హాయ్ ఎవ్రీవన్, ఈరోజు వ్లాగ్ వచ్చేసరికి శారీతో frillfrock కుడదాం అనేసి అయితే కూర్చున్నాను చూడండి.
యాందిరయ్యా యాం చేస్తున్నా?
ఫస్ట్గా నేనైతే శారీని అయితే తీసుకున్నాను. ఇది నా ప్లెయిన్ శారీ అనమాట. సో వర్క్ అనేది ఏం లేదు. మనకి ఇంట్లో ఉండే ఆడవాళ్లకు ఏదైనా చేసుకోవాలనేసి అందరికీ ఉంటుంది. సో ఈ వీడియో ఎందుకు పెట్టానంటే సింపుల్గా శారీతో మంచి ఫ్రాక్ అయితే కుట్టుకోవచ్చు, మనం కుట్టుకోవచ్చు, అలాగే మన పిల్లలకు కూడా కుట్టి వారికి వేసినా కూడా హ్యాపీగానే ఉంటుంది. ఏంటంటే మన చేతుల మీదకి ఏదైనా చేసుకుంటే చాలా హ్యాపీ. సో ఫస్ట్గా నేనైతే ఆ ఫ్రాక్లోంచి ఒక ఎయిటీ సెంటీమీటర్స్ అయితే బ్లౌజ్కి అంటే ఫ్రాక్ పై భాగానికి వేద్దాం అనేసి తీసాను. అది పక్కకు పెట్టేసి మిగిలింది శారీని ఇలా నాలుగు మడతలు వేసుకొని నాకు వచ్చేసి పొడవు థర్టీ ఇంచెస్, అంటే నడుము దగ్గర నుంచి కింద పొడవు వచ్చేసి థర్టీ ఇంచెస్. సో థర్టీలో మనం frillfrock కాబట్టి త్రీ భాగాలు చేయాలి, టెన్ టెన్ టెన్. అయితే నేను ఈ బార్డర్ తీసేసాను, పైన మనకి బార్డర్ అవసరం లేదు. సో అవసరం ఉందనుకుంటే నచ్చితే పెట్టుకోవచ్చు, నేనైతే తీసేసుకున్నాను. తీసేసుకొని టెన్ ఇంచెస్ ఒకటి, టెన్ ఇంచెస్ ఒకటి, టెన్ ఇంచెస్ ఒకటి, మూడు కరెక్ట్గానే కట్ చేసుకున్నానండి. ఒక ఇంచు పెద్దగా, ఒక ఇంచు చిన్నగా, ఒక ఇంచు చిన్నగా అయితే ఏం చేయలేదు. నా నేను కుట్టుకున్నట్టు పెట్టాను వీడియో. సో మీకు నచ్చినట్టయితే మీరు కూడా కటింగ్ చేసుకొని కుట్టుకోండి, ఈజీగా ఉంటుందండి, చాలా కష్టం అని అనుకోకండి. చెప్పానుగా టెన్ ఇంచెస్ దగ్గర ఒక మార్కు, మళ్ళీ టెన్ నుండి ట్వంటీ ఒక మార్కు, ట్వంటీ టు టెన్ మళ్ళీ థర్టీ ఒక మార్క్, మూడు భాగాలుగా కట్ చేసుకోవాలి మనం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు శారీని కరెక్ట్గా వేసుకోండి. ఫోల్డ్ అనేది కరెక్ట్గా వేసుకుంటే కనుక నాలుగు మడతలు వేసుకుంటే మనకు కటింగ్ చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. మనకి ఫ్రిల్స్ ఫ్రాక్లో ఏంటంటే కొంచెం కష్టం ఉంటుంది, అంటే ఈ ఫ్రిల్స్ అనేవి కుట్టుకోవడానికి టైం కొంచెం చాలా పడుతుంది. సో ఆ ఫ్రిల్స్ అనేవి నీట్గా కుట్టుకుంటే కనుక ఫ్రాక్ అనేది సూపర్గా కనబడుతుంది చూడటానికి, వేసుకుంటే కూడా మనకి చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇలా మూడు భాగాలు కట్ చేసుకున్నానండి, ten inches ten inches ten inches. నేను లాస్ట్ భాగం ఒక్కటి కొంచెం బార్డర్ పెట్టుకున్నాను శారీలో ఉంది. సో మనం కుచ్చులు వేసుకున్నప్పుడు బార్డర్ కొంచెం కుట్టులోకి కలిసిపోతుంది, కొంచెం అయితే బార్డర్ వస్తుంది. సో ఫైనల్గా మూడు భాగాలు ఇలా కట్ చేసుకోండి. ఇలా మూడు భాగాలు కట్ చేసుకొని ఇది పక్కకు పెట్టుకొని మన ఫ్రంట్ పార్ట్కి అయితే మనం దాన్ని చూసుకోవాలి. ఫ్రంట్ పార్ట్కి మనకు మెజర్మెంట్ తీసుకొని చూసుకోవాలి. సో అంతకన్నా ముందు ఫ్రిల్స్ అయితే కుట్టేస్తున్నాను. సో ఫస్ట్ ఇది అయిపోయాక అది చూసుకుందాం. ఫ్రిల్స్కు ఫస్ట్ అయితే మనకి ఇది వచ్చేసి ఫస్ట్ లేయర్, మనకు పైన పార్ట్కి నడుము కింద వేస్తాంగా ఫస్ట్ లేయర్ అనమాట. అయితే దీన్ని అటు సైడు ఇటు సైడు, అంటే ఫస్ట్ స్టార్టింగ్ ఇది వేస్తాం కాబట్టి నడుము పైన అవసరం లేదు. సో మనకి కింద భాగం కింద భాగం ఒక్కటి మొత్తం కుట్టుకోవాలి. కుట్టుకున్న తర్వాత ప్రిల్స్ అనేది ఒక్కొక్కటిగా మెల్లమెల్లగా పెట్టుకుంటూ పోవాలి. అంటే చాలామంది దీనిలో టెక్నిక్ ఉపయోగిస్తుంటారు, కొంచెం బాబిన్ను అటు చేసేసి. మనకైతే రాదు, రాని పనులు చేయడం కన్నా మనకు వచ్చింది మనం చేసుకోవడమే నయం. సో మెల్లమెల్లగా ఒక్కొక్క ప్రిల్స్ మనం ఇప్పుడు లంగాలకి ఫ్రాక్లకి పెట్టుకుంటాం కదా కుచ్చులు, కుచ్చులు పెట్టుకుంటూ కుట్టుకోవాలి. చూడండి, ఇలా నేను ఒక్కొక్కటిగానే మెల్లమెల్లగానే కుట్టాను, ఏమంత తొందర లేదు. గబగబా కుట్టేసుకొని మళ్ళీ అది రాక మళ్ళీ ఇప్పడం కన్నా నెమ్ నిదానమే ప్రధానం అన్నారు అండి, అలా మెల్లిగా కుట్టుకోవాలి. చూడండి, ఇలా సేమ్ ఇదే విధంగా ఈ లాస్ట్ వరకు కుట్టుకోవాలి. మొత్తం ఆ క్లాత్ ఎంత కట్ చేసుకున్నామో అంత కుట్టుకోవాలి. కుట్టుకోవాలంటే మొత్తం కుట్టుకుంటూ వెళ్ళకండి. ఫస్ట్ మనం నడుము ఎంత ఉందో చూసుకోండి సైజు, మన కరెక్ట్ సైజు మాత్రమే కుట్టుకోవాలి, ఎక్కువగా కుట్టుకోకండి. నేను చెప్పానుగా పైన ప్రిల్స్ పెట్టుకుంటే కింద కొంచెం ఒక అంచు మర్చేసుకొని కుట్టేసుకోవాలి. ఇలా కుట్టుకుంటే మనకి నీట్గా వస్తుంది. ఫైనల్గా నా నడుముకు కరెక్ట్గా సెట్ అయ్యేలా ప్రిల్స్ మొత్తం ఒక లేయర్ కుట్టేశాను. ఇంకా రెండు లేయర్స్ ఉంటాయి మనకి. ఆ రెండు లేయర్స్ ఎలా కుట్టుకోవాలంటే ఇప్పుడు ఈ ప్రిల్స్ పెట్టి కుట్టుకున్నాంగా ఫస్ట్ పైన, ఇప్పుడు మనం సెకండ్ కుట్టుకునే కుచ్చులు సేమ్ అది పైన అంచు కింద అంచు. ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా పైన కింద. ఇప్పుడు ఇది వచ్చేసి కింద సైడ్ కుట్టుకున్నాం కదా, దీని కింద వేసేది రెండు సైడ్లు కుట్టుకోవాలి. చూడండి, పైన కింద కుట్టేసుకున్నాను కదా. ఇప్పుడు మనం ఫస్ట్ కుట్టుకున్న కుచ్చులది తీసుకొని, ఇది ఫస్ట్ కుట్టుకున్నది ఇది కదా, సో నేను జరగకుండా కత్తెర అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు కుట్టేది దీనిపైన చూడండి, దీనిపైన కుచ్చు పెట్టుకుంటూ కుట్టుకోవాలి. చూడండి ఇక్కడ కనబడుతుంది కదా, ఇలా ఈ విధంగా అన్నీ ఇలానే కుచ్చులు కొంచెం కొంచెం పెట్టుకుంటూ కుట్టుకోవాలి. ఫస్ట్ మనం ఈ లేయర్స్ మొత్తం కుట్టుకున్న తర్వాత లైనింగ్ అనేది అటాచ్ చేసుకోవచ్చు. చూడండి, ఫస్ట్ లేయర్ అయిపోయింది. ఫస్ట్ లేయర్ పైన సెకండ్ లేయర్ కుట్టేసుకున్నాము. సెకండ్ లేయర్ కింద థర్డ్ లేయర్ కుట్టేసుకోవాలి. సో ఒక్కటి చెప్తే ఈజీగా ఆటోమేటిక్గా ఇంకోటి కూడా కుట్టుకోవచ్చు. సో ఫైనల్గా నేను మూడు అయితే కుట్టేసుకున్నానండి. చూడండి, కింద కొంచెం మనకి బార్డర్ అయితే వస్తుంది కదా, అలా ఫైనల్గా మూడు లేయర్స్ పెట్టేసి కుట్టేశాను. ఇప్పుడు మనం దీనికి లైనింగ్ అనేది అటాచ్ చేసుకోవాలి. సో అదేం పెద్ద పని కాదు, నార్మల్గా కుచ్చులు పెట్టుకుంటూ మనకి లైనింగ్ సైజు మనం కుట్టిన దానికన్నా ఒక రెండు మూడు ఇంచులు పైకెట్టుకొని కుట్టుకుంటే ఫైనల్గా ఇగో చూడండి లైనింగ్ కూడా అటాచ్ చేసేసుకున్నాను. సో లైనింగ్ అయితే ఇంట్లో ఉన్న లైనింగే వాడుకున్నాను. ఇప్పుడు వచ్చేసి బాడీ పార్ట్. సో ఇక్కడ చంక వచ్చేసి సిక్స్ పెట్టుకున్నాను. మొత్తం ఫుల్ బాడీ వచ్చేసి ఫిఫ్టీన్ ఇంచెస్ నాది. సో చంక దగ్గర సిక్స్ పెట్టేసి భుజం దగ్గర కూడా సిక్స్ యాజ్ టీజ్గా సిక్స్ పెట్టేశాను. నెక్ వచ్చేసి డబ్బగల్ల అయితే పెట్టాను రెండు సైడ్లు, వెనకాల ముందర. సో ఇప్పుడు మనకి ఎక్కువ నెక్కులకి స్క్వేర్ నెక్కే వస్తుంది, అందుకనేసి సేమ్ ముందర వెనకాల సేమ్ అదే పెట్టాను. ఇప్పుడు సిక్స్ ఇంచెస్ పొడవు వెడల్పు రెండు సిక్స్ ఇంచెస్ పెట్టుకొని నెక్ వచ్చేసి ఫైవ్ ఇంచ్ ఫైవ్ ఇంచెస్ పెట్టానండి. ఐదు ఇంచులు నెక్కు పెట్టుకొని సేమ్ ఫ్రంట్ బ్యాక్ ఒకటే ఎలా కట్ చేసుకున్నాను. హ్యాండ్స్ కూడా నార్మల్గానే పెట్టుకున్నాను, గుజ్జు అయితే ఏం పెట్టలేదు. ఇప్పుడు దీన్ని లోడింగ్ కుట్టుకొని లోడింగ్ చేసుకొని మనం రెండింటికి ఫ్రంట్ సైడ్ వచ్చేసరికి ఫిల్స్ వేసుకోవాలి. ముందర చూసారు కదా, దీనికి ఫ్రిల్స్ వేసి ఫ్రిల్స్ వేసుకుని రెండు జాయిన్ చేసుకుని హ్యాండ్స్ కూడా జాయిన్ చేసుకోవాలి. హ్యాండ్స్ వచ్చేసరికి నార్మల్ హ్యాండ్స్ పెట్టుకున్నాను, పొడవు హ్యాండ్స్ కాకపోతే ఆ లైనింగ్ అయితే హ్యాండ్స్కి వేయలేదు. ఈ క్లాత్ వచ్చేసరికి కొంచెం మెత్తగానే ఉంది, అందుకనేసి పెట్టుకోలేదు. ఇప్పుడు ఫైనల్గా హ్యాండ్స్కి అయితే చిన్నగా పైపింగ్ లాగా వేసుకొని మనం పైన భాగానికి సైడ్లు అటాచ్ చేసుకోవాలి. ఈ సైడ్లు అటాచ్ చేసేటప్పుడు ఒకటే సైడు అటాచ్ చేసుకోవాలి, ఇంకో సైడు అటాచ్ చేయొద్దు. ఈ కుచ్చులు మొత్తం నడుముకు పెట్టుకొని బాడీ పార్ట్కి ఈ కిందిది అటాచ్ చేసుకొని కుట్టేసుకొని సైడ్ కుట్టేసుకుంటే ఫైనల్గా ఫ్రాక్ను అయితే రివర్స్ తీసేసుకొని మొత్తం ఇలా తీసేసుకోండి. తిరగల తీసేసుకుంటే మనకి ఫైనల్లీ ఫ్రాక్ అయితే రెడీ అయిపోయిందండి. ఈజీగా కుట్టుకోవచ్చండి. సో నేను బ్యాక్ సైడ్ వచ్చేసి డోరీస్ కూడా పెట్టుకున్నాను. సో మీకైతే చూపించలేదు, మర్చిపోయాను, అంటే తర్వాత కుట్టేశాను. సో వీడియోకి లేట్ అవుతుంది అనేసి గబగబా అయితే కుట్టాను, గబగబా చూపించేశాను. డోరీస్ కూడా పెట్టుకున్నాను. ఆల్రెడీ నేను షార్ట్స్లో పెట్టాను కదా, ఫ్రాక్ అయితే వేసుకుని నాకైతే చాలా బాగా నచ్చింది. ఈ ఫ్రాక్ వేసుకున్నప్పుడు మన ఎక్స్ప్రెషన్స్ అనేవి ఎలా ఉంటాయి తెలుసా? సో ఒక యువరాణిలా ఫీల్ అయిపోవచ్చు. ఎందుకంటే యువరాణిలు కానీ ప్రిన్సెస్ కానీ పెద్ద లాంగ్ ఫ్రాక్స్ వేసుకుంటారు చూడండి, అలా వస్తుందన్నమాట మనకి ఫ్రిల్స్ ఫ్రాక్ వచ్చేసి. మీరు కావాలనుకుంటే ఇంకొక లేయర్ ఫోర్ లేయర్స్ తీసుకుంటే కనుక మనకు ఫుల్గా లాంగ్ ఫ్రాక్ లాగా అయిపోతుంది. ఫైనల్గా ఇది వచ్చేసి ఫ్రాక్. నచ్చినట్టయితే లైక్ చేయండి.